యాక్చువల్లీ ఇది మనకి లాస్ట్ నవంబర్లో ఆంధ్ర ఏపీ సైడు తంగేడు విలేజ్ దగ్గర ఇది అబ్జర్వ్ చేశారు వాళ్ళు. ఇది కెమికల్ ట్యాంకర్స్ ఏవో వచ్చి ఏదో కలిపారని చెప్పేసి అబ్జర్వ్ చేశారు. ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇది బ్లూ ప్యాచెస్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు పొల్యూ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళు వచ్చి టెస్ట్ రిజల్ట్స్ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఒక రికమెండేషన్స్ ఇచ్చారు. ఏమని, మన అవి కెమికల్స్ కెమికల్ ట్యాంకర్స్ ఉంటాయి. సేమ్ టైం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు గవర్నమెంట్ కూడా కలెక్టరేట్కి వాళ్ళకి పల్నాడు కలెక్టరేట్కి వాళ్ళకి రాశారు, ఇది నిఘా పెట్టమని చెప్పి ఏం చేసి ట్యాంకర్స్ వస్తున్నాయి చెప్పుకుంటూ. అలాగే పని దాచేపల్లి దగ్గర ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వా వాళ్ళ అక్కడి నుంచి ఏమైనా వస్తున్నాయా లేదా అని అబ్జర్వ్ చేయమని చెప్పేసి వాళ్ళు కూడా సజెషన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మన మన వైపు ఏం చేశారంటే వన్ వీక్ తర్వాత మన తెలంగాణ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చింది. ఏది కృష్ణాపురం, బుగ్గమాదారం అండ్ this Mattapalli నేను వచ్చిన తర్వాత మనం మేము చూశాక వీళ్ళు మన ఎస్సీఆర్డబ్ల్యూఎస్ గారును ఆర్డర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత కొన్నాళ్ళు ఆపారు. వాటర్ ఆపిన తర్వాత మాకు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కూడా చూడమని చెప్పారు కలెక్టర్ గారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత ఏమైందంటే చూసిన తర్వాత మేము ఈ పులిచింత, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ అంతా పులిచింతలంతా ఏపీ గవర్నమెంట్లో ఉంటుంది. సో ఏపీ గవర్నమెంట్లో ఈ మా ఈ గారేమో ఈ ఈ పులిచింతలకు రాశారు, వాళ్ళు కూడా రిజల్ట్స్ పంపారు. ఎవరి ధవళేశ్వరము వాళ్ళకు ల్యాబొరేటరీ ఉంటుంది, అఫీషియల్ ల్యాబొరేటరీ. వాళ్ళు పంపిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఇది ఇరిగేషన్ పర్పస్ ప్రాబ్లం లేదని చెప్పేసి వాళ్ళు ఇరిగేషన్కి వాడుకుంటున్నారు. కానీ ఈ లోపల ఏంటంటే మనం మనకు మనకు తెలియాలి కదా, మన మన సైడ్ బాగా ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే విలేజెస్ అన్ని డ్రింకింగ్ వాటర్ అన్ని ఎఫెక్ట్ అవుతున్న ఉద్దేశంతో స్మెల్ వస్తుంది బాగా, పోల్ స్మెల్. అగైన్ మళ్ళీ పుణ్యక్షేత్రమైన మఠంపల్లి కూడా బ్రహ్మోత్సవం ఇది మన ముక్కోటి ఉన్న ఉద్దేశంతో మన వైపు కూడా కలెక్టర్ గారు, మినిస్టర్ గారు అందరూ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళమన్నారు. వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా మేము మీ కలెక్టర్ గారికి కూడా సేమ్ థింగ్ చెప్పాము. కలెక్టర్ గారు కూడా వాళ్ళు వీళ్ళ నీ మా ఈ గారేమో నీరి అని National Environmental Engineering Research Institute laboratory ఒకటి ఉంది, దానికి రాసాం. ఎందుకంటే వాళ్ళు అథెంటిక్ బాడీ, వాళ్ళు ఏంటంటే ఇలాంటి ఇష్యూస్లో వాళ్ళు కరెక్ట్గా సజెషన్స్ ఇవ్వగలరని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చాం. ఈరోజు ఆ డైరెక్టర్ గారు, నీరి డైరెక్టర్ గారు వచ్చారు. వచ్చి వాళ్ళని టెస్ట్ శాంపుల్స్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు ఏంటంటే ఇమీడియట్గా అయితే ఒక ఫోర్ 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 వీక్స్ పడుతుంది అంటున్నారు రిజల్ట్స్ వచ్చేసరికి. ఏంటి ఏం జరిగింది ఏం జరిగింది. ఈ లోపల ఏం చేశారంటే చేయమన్నారంటే ఏమైనా సర్ఫేస్ ఉంటే మొత్తం క్లీన్ చేయమన్నారు. ఏది ఫిషర్మెన్తో వాళ్ళతో సర్ఫేస్ గ్రీనరీ ఉంది కదా అదంతా తీసి టెంపరీగా చేయమన్నారు. ఒక ఫోర్ వీక్స్ తర్వాత డీటెయిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము ఇమీడియట్గా ఏ వాళ్ళ వాళ్ళ సజెషన్స్ ప్రకారం ఏం చేయాలని చెప్పేసి చేస్తాం.
ఇప్పుడు ప్రమాదకరంగా ఏం లేదు కదా సార్?
ఏం లేదు ప్రమాదకరం అయితే డ్రింకింగ్ వాటర్ ప్రమాదం లేదు, అన్నీ పెర్మి లిమిట్స్లోనే ఉన్నాయి అన్నీ. ఓన్లీ థింగ్ ఆ బ్లూ ప్యాచెస్ ఉన్నాయి, స్మెల్ వస్తుంది, పోల్ స్మెల్. స్మెల్ కూడా ఈ మధ్యన తగ్గింది.
అది కూడా ఇంకా కొన్నాళ్ళకి డిసిపేర్ అవుద్ది, బట్ టైం పడుతుంది. కానీ ఈ లోపల మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి కాబట్టి ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. వాళ్ళు ఏదైతే నీరీ డైరెక్టర్, ఇప్పుడు డైరెక్టర్ గారు వచ్చారు, సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్టర్ గారు వచ్చారు, వాళ్ళ డైరెక్షన్స్ ప్రకారం ఒక ఫోర్ వీక్స్లో డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ ఆదేశాల మేరకు మేము, వాళ్ళ రికమెండేషన్స్ ప్రకారం మేము కంప్లీట్గా యాక్షన్ తీసుకుంటాం. ప్రస్తుతానికైతే మాత్రం ఆ, వాళ్ళ సజెషన్ ఏంటంటే ఈ మన ముక్కోటి ఉన్నాయి కాబట్టి ఆ, స- ఆ మీద నాచు అవన్నీ ఈ మధ్యన ఈ త్రీ ఫోర్ డేస్లో తీసి టెంపరీగా.